Happy Nagula Chavithi. Happy Nagula Chavithi.
అందరికీ హ్యాపీ నాగ చవితి.
ముందుగా నాగుల చవితి శుభాకాంక్షలు. దీపావళి తర్వాత 5 రోజులకి జరుపుకునే పండుగ నాగుల చవితి. ఇది మనకి పెద్దవాళ్ళ నుంచి వస్తున్న ఆచారం. దీనిని జరుపుకుంటే నాగదోషాలు ఇలాంటివన్నీ పోతాయని ముందు నుంచి మన నమ్మకంతో చేస్తున్నాం దీన్ని. మన భారతీయ సంస్కృతి చాలా గొప్పది. చెట్లు, జంతువులు అన్నిటినీ పూజించడం మన సంస్కృతి.
అదే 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 రండి, వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి.
అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు.
అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు.
అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు.
నాగుల చవితి శుభాకాంక్షలు అందరికీ కూడా.
ప్రతి సంవత్సరం నాగుల చవితి జరుపుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. హిందూ ఆచారం ప్రకారం ఈరోజు నాగుల చవితి జరుపుకుంటే సంవత్సరం అంతా కూడా ఈ పాముల నుంచి, తర్వాత నాగుపాము ఆ దేవతగా పూజిస్తాం కదా, దాని నుంచి మనకు రక్షణ ఉంటుందని ఒక నమ్మకం ఉంటుంది. ఈ నమ్మకాన్ని అందరూ పాటిస్తారు. ఇంతకుముందు విలేజెస్లో మేము ఉండేటప్పుడు అక్కడ అంతా కుటుంబం అంతా కలిసి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు బిజీ లైఫ్ ఉండడం వల్ల సిటీలో కూడా ఇలాంటి ప్లేసెస్ ఎక్కడో ఉండి వెతుక్కొని చూసి ప్రత్యేకంగా ఈ పూజలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇందులో పార్టిసిపేట్ చేయడం, ఇందులో పాల్గొనడం ప్రతి సంవత్సరం మేము సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతాం. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు.
దీన్ని తీయండి పాపకి. హాయ్ చెప్పు, హాయ్ మేము పుట్టకొచ్చాము అని చెప్పు.
అంటే కార్తీక మాసం అంటేనే పుణ్యకాలము. కార్తీక మాసంలో చేసే పండుగలన్నీ కూడా ఎంతో పవిత్రమైనవి. శివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజులు ఈ 30 రోజులు కూడా. ఈ కార్తీక మాసంలో వచ్చే పండుగలన్నీ కూడా చాలా విశిష్టమైనవి. శివుడికి ఎంతో ప్రతిష్టమైన పండుగలు ఇవి. నాగుల చవితి అంటే స్వయంగా ఆ శివుడికి చేసే ఒక పూజ. సో ఈ సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. నాగుల చవితి.
హ్యాపీ నాగుల చవితి.
రెండు మూడు తీసి నాకు వెళ్ళిపోతాం.
నాగుల చవితి ప్రతి సంవత్సరం దీపావళి అయిన తర్వాత 5 రోజు వస్తుంది. కొంతమంది హిందూ సంప్రదాయం ప్రకారం పాము తోలక పుట్టలో కోడిగుడ్డు, చెరుకు ముక్క, సలివిడి ఇవన్నీ వేసి పాలు పోసి పూజ చేస్తారు. ఆ పూజ నాగేంద్రుని పూజ చేస్తారు. పూజ చేయడం వల్ల ఏమైనా విఘ్నాలు ఉంటే తొలగుతాయి.
దీన్ని తీయండి పాపకి. హాయ్ చెప్పు, హాయ్ మేము పుట్టకొచ్చాము అని చెప్పు.
సందర్భంలో మన అందరం కూడా హిందూ శాస్త్ర ప్రకారంగా మనం ఇక్కడికి వచ్చి నాగుల చవితి పూజ చేసుకున్నాం. పూసుకొని అందరికీ పుట్టలో పాలు వేసాం. అందరూ వాళ్ళ వాళ్ళ అనుభవాలు తెలుసుకుంటున్నారు. నేను నా మనసులో ఉన్న కోరికలు కోరుకున్నాను.
ప్రతి ఏడాది నాగుల చవితి జరుపుకుంటాం కదా, అసలు దాని విశిష్టత ఏంటి?
నాగుల చవితి ఎన్నో సంవత్సరాల నుంచి అందరూ విశిష్టంగా చేసుకుంటారు ఇది. ఎందుకంటే పిల్లలు కలగడానికి, సంతానం అభివృద్ధికి కూడా ఎక్కువగా నాగుల చవితిని, అలాగే రాహు కుజగ్రహ దోషాలకి పరిహారార్థము, వంశం అభివృద్ధి చెందాలని అందరూ కోరుకుంటూ, నాగేంద్రుడు అంటే పొలాల్లో పనులు చేసుకుని అలా ఉండేవాళ్ళం కదా, వాళ్ళని రక్షగా ఉంటారని చెప్పేసి నాగుల చవితి ఎప్పటి నుంచో చేసుకుంటూ వస్తున్నాం.
అంటే నాగదోషాలు ఇలాంటివన్నీ పోతాయని ముందు నుంచి మన నమ్మకంతో చేస్తున్నాం దీన్ని. మన భారతీయ సంస్కృతి చాలా గొప్పది. చెట్లు, జంతువులు అన్నిటినీ పూజించడం మన సంస్కృతి.
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు. రెండు చేయి.